హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఇవాళ మేము రెండు పనులు చేద్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ది నా డ్రైవింగ్ లైసెన్స్కి ఒక ఎగ్జామ్ ఉందన్నమాట, అది ఇవ్వాలి, అది రాయటానికి వెళ్తున్నాము. అలాగే హిరాన్ష్ కోసం ప్లానిటోరియం పెట్టారు ఇక్కడ దగ్గరలో, ఫ్రీ ఎంట్రీ అని, అది కూడా ఎలా ఉంటుందో చూడటానికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే 11:30కి నాకు ఎగ్జాము. మా శ్రీవారు లేట్ చేశారు గైస్, 15 minutes late చేశారు. సో అందుకే చూడండి ఎలా పెడుతున్నారు.
I didn't mean to, you know.
You know. సరే, ముందు నేనైతే వచ్చేసాను, డ్రైవింగ్ టెస్ట్కి వెళ్తున్నాను. వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా రాశాననే చెప్తాను. Okay, bye.
A few moments later.
Hi, వచ్చేసాను. నా మొహం చూస్తే మీకు అర్థమైపోతుంది కదా నేను క్వాలిఫై అయిపోయానని. అవునండి నిజమే, నేను పాస్ అయిపోయాను.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అయితే ఇండియాలో థియరీ టెస్ట్ ఒకటి, ప్రాక్టికల్ టెస్ట్ ఒకటి ఉంటుంది. ఇక్కడ మూడు ఉంటాయి అన్నమాట. థియరీ, హజార్డ్ పర్సెప్షన్ టెస్ట్, అలాగే డ్రైవింగ్ ప్రాక్టికల్ టెస్ట్ ఉంటుంది. సో నాది theory and hazard perception test అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ నా ప్రాక్టికల్ డ్రైవింగ్ టెస్ట్ అనేది ఉంది. సో అది నాకు దగ్గరలో ఉన్న డ్రైవింగ్ స్కూల్ దగ్గరికి వెళ్ళి చెయ్యాలి అని చెప్పారనమాట. సో అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నేను కంప్లీట్ చేసేయాలి. మొత్తానికి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ మాత్రం నేను నా చేతిలో తెచ్చేసుకోవాలి, అది కూడా 3 months వ్యాలిడిటీలో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ రావాలి అంటే ఒక్కొక్క దానికి డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఓవర్సీస్ డ్రైవింగ్ లైసెన్స్ మార్చుకొని ఇంటర్నేషనల్లోకి రావచ్చు, అలా చాలా ఉన్నాయన్నమాట డిఫరెంట్ టెస్ట్. లేదా స్టార్టింగ్ నుండి రాయాలి అని కూడా ఉంటాయి. అవన్నీ నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేయదలుచుకోలేదు. నేను ఇంకొంచెం త్వరలోనే ఇంకో వీడియో చేస్తాను, డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఉంటుంది ఇక్కడ, ఆ టెస్ట్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మొత్తం అంతా ఒక క్లియర్గా నేను వీడియో మెన్షన్ చేస్తాను. ఇప్పుడైతే మా బొడ్డోడి మొహం చూసారా, పాపం ఒక్కడి దిగాలుగా ఉన్నాడు. మా శ్రీవారితో పాపం బాగా ఎంజాయ్ చేసినట్టున్నాడు. సరే, ఇప్పుడు మేమైతే ప్లానిటోరియంకి బయలుదేరుతున్నాము. మా వాడికి ఆల్రెడీ నిద్ర వచ్చేస్తుంది అక్కడ. మేబీ అది చూస్తే ఏమన్నా కొంచెం యాక్టివ్ అవుతాడేమో చూద్దాం. సరే, మీరు కూడా వచ్చేయండి మాతో పాటు చూద్దరు. అక్కడ కనపడుతుంది కదా ఎంఓడి అని, సో అక్కడే అనమాట ప్లానిటోరియం ఉంది. అది ఫ్రీ ఎంట్రీ టికెట్ అనమాట. సో అక్కడికి వెళ్ళాలంటే మనం రోడ్డు క్రాస్ చేయాలి. అక్కడ ఎలా పడితే అలా క్రాస్ చేయకూడదు. అక్కడ హిరాన్ష్ నొక్కుతున్నాడు కదా, సో అలాగే నొక్కితే మనకి సిగ్నల్ అనేది వస్తుంది. సిగ్నల్ వచ్చిన తర్వాత మనం ఆ ఇచ్చిన ప్లేస్లోనే క్రాస్ చేయాలి. అది ట్రామ్ అనమాట, అది సిటీలో వెళ్తూనే ఉంటుంది. సో ఇంకా మేము లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఆబ్వియస్లీ ఇది ఫ్రీ ఎంట్రీ కాబట్టి ఎలా ఉంటుంది ఏంటి చూడటానికి అన్నది మాకు కూడా ఇదే ఫస్ట్ టైం. మేము స్టార్ట్ అయినప్పుడే ఆల్రెడీ చాలామంది పేరెంట్స్ పిల్లలతో ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అవుతున్నారు. మేబీ ఏదో మంచిగానే ఉండింది అని మేము కూడా లోపలికి వెళ్ళాను హిరాన్ష్ని తీసుకొని. అయితే మా శ్రీవారు అయితే రాలేదు, ఎందుకంటే మాకు పార్కింగ్ సరిగ్గా దొరకలేదు. ఓన్లీ హాఫ్ అన్ అవర్ parking మాత్రమే దొరికింది. సో ఇంకా మళ్ళీ ఆయన కూడా వచ్చేస్తే ఇబ్బంది అవుతుందని శ్రీవారు కార్లోనే ఉన్నారు. ఇంకా నేనే హిరాన్షిని తీసుకొని లోపలికి వెళ్ళాను. చూసారా ఎంతమంది ఉన్నారో. ఆ ఎర్త్ని చూస్తుంటే భలే ఉండింది కదా అసలు, చాలా బాగుంది. ఆ లోపల కూడా వెళ్ళంగానే హిరాన్ష్ చూసారా, ఫస్ట్ వెళ్ళి అక్కడ ఒక బెంచ్ ఉంది, కూర్చుండిపోయాడు అనమాట. వాడిని అదంతా తిప్పి బయటకు వచ్చిన తర్వాత ఇది మాత్రం హిరాన్ష్ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అక్కడ హ్యాండ్ ఉంది కదా, నేను ఫస్ట్ టైం వాడికి అక్కడ హ్యాండ్ పెట్టి చూపించాను అనమాట. వెంటనే ఒక బొమ్మలాగా వస్తుంది అని వాడికి అర్థమైంది. సరే అని అరే నువ్వు వెళ్ళి ట్రై చేయంటే మొత్తానికి అక్కడ ఉన్న 5 హ్యాండ్స్ కూడా వాడు టచ్ చేసి చూశాడనమాట. అయితే మధ్య మధ్యలో చూసారా క్యాంగరూ వచ్చి ఇలా ఎగరటం, అదేదో వచ్చేస్తుంది అన్నట్టు వీడు కొంచెం భయపడిపోయి నా దగ్గరికి పరిగెట్టుకొని వచ్చేస్తున్నాడు. అదిగోండి వచ్చేస్తున్నాడు, ఏదో వస్తుంది, ఆస్ట్రిచ్ వస్తుంది అన్నట్టు. మొత్తానికి వాడైతే అది చక్కగా ఎక్స్ప్లోర్ చేశాడు అని చెప్పచ్చు. ఇంకా పదరా ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్దామని మళ్ళీ లోపలికి తీసుకెళ్ళాను. బట్ లోపల ఏంటంటే హిరాన్ష్కి సంబంధించిన యాక్టివిటీ ఏం లేదు అక్కడ. జస్ట్ వాడు అక్కడ కూర్చున్నాడు అంతే. ఆ చూడటానికి గ్లోబ్ ఉంది కదా, అది మాత్రం చూశాడు. అక్కడ మీకు స్క్రీన్స్ కనపడుతున్నాయి కదా, అక్కడ ఏంటంటే మనలాంటి వాళ్ళు కొంచెం యంగ్స్టర్స్ వాళ్ళు గేమ్స్ పెట్టారనమాట. సో అది ఆడుతున్నారు. ఇంకా అది పెద్ద యూజ్ లేదు, నేను ఆడదామన్నా కూడా హిరాన్ష్ని పట్టుకోవాలి కదా అని ఇంకా నేను ఏమీ చూడలేదు, జస్ట్ అలా ఒక గ్లాన్స్లో చూసేసి వచ్చేసాను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాం. ఫస్ట్ ఫ్లోర్ అయితే జస్ట్ హౌసింగ్కి సంబంధించి కొంచెం పిల్లలకి ఎంగేజింగ్ యాక్టివిటీ ఉండింది. అక్కడ చూసారా హౌస్ బ్లాక్స్ అనేవి ఉన్నాయి. సరే వాడిని కూర్చోబెట్టి కొంతసేపు పెట్టరా అని అన్నాను. ఏదో ఆడాడు మొత్తానికి. బట్ స్టిల్ ఏదో కొంచెం కొంచెం అలా అలా అన్నీ కెలికాడు. వాడికి అంత అవేర్నెస్ లేదు కదా, జస్ట్ నార్మల్గా బ్లాక్స్ లాగా ఉన్నాయి అంతే. అంతేగాని ఇల్లులు కట్టాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని వాడికి ఏం పెద్ద తెలియదు. సో మ్యాక్సిమం ఉన్న వాటితో ఏదో నేను అలా చూపించాను. వాడుకు ఏదో కొంచెంసేపు అటు తిప్పి ఇటు తిప్పి అలాగా ఏదో ఆడాడు. ఇంకా సరే అని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక రూమ్ ఉన్నిందనమాట. అదేంటంటే డ్రాయింగ్ రూమ్ అనమాట. అయితే పిల్లల కోసం చక్కగా కొత్తగా కలరింగ్ చేసుకోవడానికి పేపర్స్ అలాగే స్కెచెస్ కూడా పెట్టారు. టేబుల్స్ కూడా పెట్టి వాళ్ళకి కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉంటుందని సెట్ చేశారు. అలాగే ఆ పక్కన బీన్ బ్యాగ్స్ కూడా పెట్టారనమాట. ఏంటి పిల్లలకి రిఫ్రెష్మెంట్సా, వాళ్ళ పేరెంట్స్కి రిఫ్రెష్మెంట్స్ ఉండకూడదా అని చక్కగా ఆలోచించి సెట్ చేశారు. చూసారా అక్కడ ఆల్రెడీ పేరెంట్స్ అను కొంతమంది పిల్లలు వచ్చారు. పిల్లలు చక్కగా కూర్చొని కలరింగ్ వేశారు. అలాగే హిరాన్షికి కూడా నేను కలర్ వేయమని ఇచ్చాను. వాడు కొంతసేపు ఎంజాయ్ చేసిన తర్వాత మేము ఇంకొంచెం ముందుకు వచ్చాను. చూసారు అక్కడ if a future had a voice అని అక్కడ ఒక 5 స్క్రీన్స్ ఉన్నారు కదా, 5 మంది. ఆ స్క్రీన్స్ మనం ఆ టేబుల్ మీద ఒక్కొక్కళ్ళ పేరు అలా మెన్షన్ చేశారనమాట. సో మనకు కావాల్సింది అదిగో మా బుడ్డోడు నొక్కేస్తున్నాడు కదా, అలాగా నొక్కేసామనుకోండి ఏదో ఒకటి, మనం ఏ ఆప్షన్ అయితే టచ్ చేస్తామో వాళ్ళు మాట్లాడతారు. ఇంకా అది కూడా చూసుకొని ఇంకా ముందుకు వచ్చామన్నమాట. మనకేంటంటే ఇలాగా ఒక క్యాప్షన్స్ లాగా ఇస్తారనమాట. సో ఇక్కడ చూసారా మన యొక్క ఎర్త్ యొక్క గ్రీనరీ లైక్ 1 ఇయర్లో ఎంత చేంజ్ అయింది అనేది ఉంది. ఇది ఎర్త్ కాదు, అడిలేడ్లో మాత్రమే. సరే అది కూడా చూసుకొని అయితే అక్కడ మీకు స్క్రీన్స్ కనపడుతున్నాయి కదా, అసెంబ్లీ ఆఫ్ ట్రీస్. మనం ఏంటంటే పోల్ చేయాలన్నమాట. చూసారా అక్కడ కనపడుతుంది. సో అక్కడ మనకి గూగుల్ ఎర్త్ ద్వారా మొత్తం అంతా జూమ్ అవుట్ చేసేసి అడిలేడ్ మొత్తం మనకి పాయింట్స్ ఇస్తారనమాట. అవేంటంటే ట్రీస్ ఉన్న పాయింట్స్ అనమాట. Selected tree from a polling group అని వాళ్ళే ఇచ్చారు చూసారా. సో అక్కడ నేను ఒక పాయింట్ దగ్గర సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే పక్కన మీకు చూసారా, నేను ఏ పాయింట్ దగ్గర అయితే సెర్చ్ చేశానో అక్కడ ట్రీస్ ఎలా ఉన్నాయి, ఆటమ్ సీజనా అంత మొత్తం అంతా వస్తుందన్నమాట. సో మన బుడ్డోడు అసలు ఆగడే. నేను అసలు అట్లీస్ట్ చూసి ఏంటది అని చూద్దామనే లోపల కూడా వేరే ట్రీ నొక్కేస్తున్నాడు వాడు. వాడికి అది బాగా ఆటలాగా అనిపించింది, వాడు ఆడుకున్నాడు. సరే నేను వదిలేశాను. ఇంకా సరే అని ఇంకొంచెం ముందుకు రాగానే అక్కడ లిడార్ అంటే మనందరికీ తెలిసిన విషయమే కదా, లైట్ డిటెక్షన్ అండ్ రేంజింగ్. ఇక్కడ కనపడుతుంది కదా, ఒక రికార్డ్ లాగా పెట్టారంతా. సో అదేంటి అంటే ఒక ట్రీ అయితే అక్కడ వాళ్ళు పెట్టారు. ఆ లోపల మీకు చెట్టు కనపడుతుంది. ఆ చెట్టుకి మీకు అంత క్లియర్గా కనపడట్లేదు, నేను మళ్ళీ కొంచెం జూమ్ చేసి మీకు చూపిస్తాను, సో that మీకు కూడా అర్థమవుతుంది. ఆ లోపల చెట్టుకి వాళ్ళు లిడార్ టెక్నిక్ పెట్టారు. అలాగే సన్లైట్ కోసమని లైట్స్ ఆన్ చేసి దాని యొక్క డిటెక్షన్ ఏదో చేస్తున్నారు వాళ్ళు. జస్ట్ అది ప్రజెంటేషన్కి పెట్టారో లేదో నిజంగానే డిటెక్ట్ చేస్తున్నారో తెలీదు, బట్ స్టిల్ చూడటానికైతే చక్కగా ఉంది. సో ఇది అనమాట ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఇది కవర్ చేసుకున్నాము. ఇంకా మొత్తానికి అంతా కవర్ చేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు చూసారా అక్కడ ఒకళ్ళు గ్రాఫిటీ చేస్తున్నారు. నాకు ఆరెంజ్ మూవీయే గుర్తొచ్చింది. యాక్చువల్గా ఇక్కడ క్రైమో కాదో నాకు తెలీదు, బట్ స్టిల్ వాళ్ళైతే గ్రాఫిటీ చేస్తున్నారు. అక్కడ చూసారా చిన్న చిన్న యంగ్స్టర్ పిల్లలు, వాళ్ళకు ఒక 15 ఇయర్స్ వాళ్ళైతే అసలు ఎగిరేసి ఫోటోగ్రఫీ చేసుకుంటున్నారు వాళ్ళు. మొత్తానికి కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాం. ఎండ అయితే సూపర్గా ఉంది గైస్. ఎండ కనపడటానికి చాలా తీక్షణంగా ఉన్నా కూడా అసలు గాలి అయితే మన బయట దిగితే మనం వణికిపోతాం అన్నట్టే ఉండింది. మొత్తాన్ని మేమైతే PLANETARIUM కూడా చూసి వచ్చాము, మీరు కూడా చూసారు కదా మాతో. అయితే ఇప్పుడు మాకైతే టైం 1:30 అయింది. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలన్నా కూడా కొంచెం కష్టమే. సో అందుకే బయట తినేస్తున్నాం. ఇక్కడ సబ్యాన్ ఒకటి ఉండింది అనమాట. సో బుడ్డోడికి మాకు కూడా, ఇంకా మా వాడికి నిద్ర వచ్చేస్తుంది చూసారా. మా శ్రీవారు వెళ్దాం సబ్వేకి వెళ్దాము అని అన్నారు. సో ఆయన తీసుకొచ్చి వచ్చిన తర్వాత వాడికి కొంచెం పెట్టి దాని తర్వాత ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది కూడా నేను వీడియో కొంచెం కొంచెం పార్ట్స్లా తీసి పెడతాను, ఓకేనా. సో గాయస్ మేమైతే లోవిసా కని వచ్చామన్నమాట. లోవిసా అంటే ఏంటంటే ఇక్కడ మన జ్యువెలరీ ఐటమ్స్ అన్ని చాలా తక్కువకి దొరుకుతాయి అనమాట. మీకు అక్కడ కనపడుతుంది కదా 4 pieces $12 అన్నట్టు. సో అలాగే వాడు ఆఫర్స్ పెడతాడనమాట, చాలా తక్కువగా ఉంటాయి మనకి ఇయర్ రింగ్సే కానీ జ్యువెలరీయే కానీ మొత్తం అంతా ఉంటుందన్నమాట. మొత్తానికి లోవిసా షాపింగ్ కూడా అయిపోయింది. అలాగే నేను ఏం తీసుకున్నానో మీకు చూపించలేదు కదా, ఆగండి ఇప్పుడే చూపిస్తాను.
ఒకటైతే ఇది తీసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చింది ఇదైతే. శారీస్ మీద కూడా బాగుంటుంది, అలాగే మాల్ డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది, ఎలిగెంట్గా కూడా ఉంటుంది అనమాట. అలాగే నెక్స్ట్ ఇది తీసుకున్నాను నేను, ఈ చైన్. ఇది చక్కగా మాల్ ఇప్పుడు జీన్స్ మీద బాగుంటుంది, అలాగే డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది. అయితే నేను ఇందాక చూపించింది అయితే ఇది ఒక్కటే ఒక కాస్ట్ అనమాట, ఒక విడిగా కాస్ట్ పడింది. ఇప్పుడు నేను చూపించే మూడు కలిపి ఒక కాస్ట్ పడింది, ఆఫర్లో తీసుకున్నాను. అలాగే ఇదొకటి, ఈ జీన్సెస్ మీద కూడా చాలా బాగుంటుందని తీసుకున్నాను.
సో నేను ఈ 3 తీసుకున్నాను. సరిగ్గా పట్టుకున్నప్పుడు మీకు కనపడిందో కనపడలేదో అని మళ్ళీ చూపిస్తున్నాను. బాగున్నాయి కదా, నాకు చాలా ఇష్టం లోవీసాలో షాపింగ్. చాలా తక్కువ కూడా పడుతుంది మనకి. సో అది కాకుండా ఇది కూడా నేను తీసుకున్నాను. చాలా ఎలిగెంట్గా ఉంది కదా ఇది.
గైస్, ఫస్ట్ టైం నేను నా లైఫ్లో ఇప్పటివరకు రెయిన్బో చూడలేదు. అంటే విన్నాను, అలాగే కొన్ని వీడియోస్లో చూశాను. డైరెక్ట్గా ఇదే చూడటం ఫస్ట్ టైం. మీకు కూడా చూపిస్తాను, ఆగండి.
పడుతుందా రెయిన్బో?
అది గైస్, మొత్తానికి we are done with the shopping and everything. బాగా తిరిగాం ఇవాళ. It's already 4 o'clock, ఇంకా అయిపోయింది. మా బుడ్డోడు కూడా జోజో బజ్జుండిపోయాడు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు గైస్. బాయ్.